నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు స్వీకరించడానికి ఇక సమయం ఎంతో సమయం లేదు. అతి త్వరలోనే, అంటే జనవరి మొదటి వారంలోనే ఆ బాధ్యతలు స్వీకరిస్తారు అనే చర్చ కూడా చాలా జోరుగా జరుగుతుంది. ఢిల్లీలో కాంగ్రెస్ హైకమాండ్ కూడా అక్కడి ఏపీ కాంగ్రెస్ నేతలతో భేటీలో ఈ విషయం కూడా చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది సార్. కాంగ్రెస్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎలా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి?
మొన్నటి వరకు కొంచెం ఊహాజనితంగా అనిపించేది. అంటే మొదట్లో కాంగ్రెస్ పార్టీలో విలీనం దిశగా చర్చలు జరుగుతున్నాయి అన్నప్పుడు నిజమేనా, అంత సుదీర్ఘ పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కూడా అంతగా గట్టిగా విమర్శ చేసి కాంగ్రెస్ పార్టీలో విలీనం దిశగా చర్చలు జరిగినాయా అని చెప్పని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే డీకే శివకుమార్ గారితో కలవటం, ఢిల్లీ వరకు వెళ్ళి కాంగ్రెస్ అధినాయకత్వంతో చర్చలు జరపడం అది వాస్తవరూపంగా కళ్ళ ముందుకు వచ్చిందో నిజమేనని చెప్పని రూఢి అయింది. తర్వాత కాంగ్రెస్ నాయకత్వంతో జరిపిన చర్చలు ఫెయిల్ అయినాయి, అవి ఆచరణ రూపంలో సాధ్యం కావట్లేదు, మళ్ళీ తిరిగి పోటీ చేయబోతున్నారని చెప్పని వార్తలు వచ్చినాయి. తర్వాత మళ్ళీ శర్మ గారే స్వయంగా మీడియాలోకి వచ్చి, లేదు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరకుండా ఉండటం కోసం నేను కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతు తెలుపుతున్నాను, మా పోటీ నుంచి విరమించుకుంటున్నామని చెప్పి ప్రకటించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీతోటి కొంత సహజ దిశగా అడుగులు పడుతున్నట్టుగా అర్థమైంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టబోతున్నారన్న వార్త ఒక రకంగా కొంత అంటే ఆలోచింపజేసింది ఇన్ని రోజుల నుంచి. నిజంగానే తన సొంత సోదరుడు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు, తనకి రాజకీయ ప్రత్యర్థిగా అక్కడ బాధ్యత టేకప్ చేయడానికి సిద్ధపడతారా? దాన్ని నివారించడం కోసమే తెలంగాణ ప్రాంతాన్ని రాజకీయ క్షేత్రంగా ఎంచుకున్నారు కదా. మళ్ళీ తిరిగి ఇప్పుడు ఆంధ్ర ప్రాంతానికి అక్కడ రాజకీయంగా తన అన్నకి పోటీగా అక్కడ ప్రచార కార్యక్రమం చేయడానికి కానీ ఉద్యమాల నిర్మాణం చేయడానికి కానీ సిద్ధపడతారా అని చెప్పని రకరకాల అనుమానాలు స్పెక్యులేట్ అవుతుండగా 2-3 రోజుల నుంచి దాన్ని రూఢిపరుస్తా వార్తలు వస్తున్నాయి. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ప్రధానంగా శర్మ గారికి సంబంధించి మొట్టమొదటి నుంచి దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదాలు పడుచూపినాయి అని చెప్పని, ఆమె సొంతంగా పార్టీ ఏర్పాటు చేసుకుంటున్నారు అని చెప్పని మొట్టమొదటిగా ఆంధ్రజ్యోతిలో రిపోర్ట్ అయ్యేది.
ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆంధ్రజ్యోతిని ఇష్టారీతిని దూషించేవాళ్ళు, మీకు ఎవడు చెప్పాడు అది ఇది అని చెప్పని రకరకాలుగా ఆంధ్రజ్యోతిని దూషిస్తూ వచ్చేవాడు. కానీ శర్మ గారికి సంబంధించి ఆంధ్రజ్యోతిలో రాసిన ప్రతి అంశం ఇప్పటిదాకా యథార్థమైంది.
ప్రతి సందర్భంలో కూడా. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే కొంత సమాచారం షర్మిల గారితో అథెంటిక్గా ఆంధ్రజ్యోతికి ముందుగానే అందుతున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు మనం. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు చేపట్టబోతున్నారనే వార్త కూడా మొట్టమొదటిగా ఆంధ్రజ్యోతిలోనే వచ్చింది కాబట్టి అది అధికారికమైన సమాచారంగానే మనం భావించవచ్చు.
ఓకే.
నిన్న ఢిల్లీలో అక్కడ కాంగ్రెస్ అధినాయకత్వంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులతోటి జరిగిన సంభాషణ సందర్భంగా కూడా కాంగ్రెస్ అధినాయకత్వం కూడా దాన్ని రూఢి చేసిందని చెప్పని వాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త నేపథ్యంలో దాన్ని అంటే అధికారిక ప్రకటన ఇంకా రాకున్నా కూడా ఇప్పటి వరకు జరిగిన అంటే సిచ్యుయేషన్స్ అన్నింటినీ ఒకసారి అనలైజ్ చేసుకుంటే దాన్ని అధికారిక సమావేశంగానే అధికారికమైన సమాచారంగానే మనం కూడా భావించవచ్చు.
అవును.
ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపు అదే దాన్ని ధృవీకరిస్తా అధికారిక సమాచారం రావటం ఖాయం. ఇటువంటి నేపథ్యంలో మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే ఎంతటి ప్రభావం ఉంటుంది అనేది ఒకటైతే వాస్తవం. 2014 రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ దాని మనుగడ ఉనికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుమరుగైపోయిన పరిస్థితి. 2004 నుంచి 14 దాకా 2 దఫాలు 10 సంవత్సరాల సుదీర్ఘకాలం అధికారం చలాయించిన పార్టీ ఇటువంటి పరిస్థితి ఉత్పన్నం కావటం అనేది రాష్ట్ర విభజన నేపథ్యంలో ఒక రకంగా ప్రజాగ్రహానికి గురైంది, ప్రజల చేత శిక్షకు గురైంది. సహజంగా మనకి ఎన్నికల్లో పోటీ చేసిన ఏ రాజకీయ పార్టీకైనా ఎదురయ్యే అనుభవం ఏంటి అంటే, అయితే ప్రజల ఆశీస్సులతోటి గెలుపు దక్కుతుంది, లేదు ప్రజల నుంచి నిరాదరణకు గురయ్యి ఓటమిని ఎదుర్కొంటారు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఎదురైన పరిస్థితి గెలుపు ఓటమి కాదు ఇక్కడ. ఎందుకనంటే బహుశా నేను అనుకోవటం భారతదేశ రాజకీయ చరిత్రలో ఎన్నికల వ్యవస్థలో ఇదొక కేస్ స్టడీగా పరిగణించవచ్చు. 10 సంవత్సరాల పాటు అధికారంలో కొనసాగిన పార్టీ ఒకేసారి జరిగిన 3 ఎన్నికలు 2014లో మార్చి 30 తారీఖు మున్సిపల్ కౌన్సిల్స్కి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ జరిగినాయి, ఏప్రిల్ 6వ తారీఖు ఎంపీటీసీ జెడ్పీటీ స్థానాలకు ఎలక్షన్స్ జరిగినాయి 6 రోజుల వ్యవధిలో. ఆ తర్వాత మే 4వ తారీఖు అంటే ఇంకొక 28 రోజుల తర్వాత అసెంబ్లీకి ఎమ్మెల్యేకి పార్లమెంట్కి ఎంపీ అభ్యర్థులకి ఎన్నికలు జరిగినాయి. అయితే అక్కడ ఎదురైన ఫలితాలు ఒకసారి గమనించుకుంటే 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ సహజంగా మనం పలు దఫాల ఎన్నికల్లో మనకి స్పష్టమయ్యేదేంటి, అయితే అధికార పార్టీ మళ్ళీ తిరిగి అధికారాన్ని నిలబెట్టుకోవటం లేదు ఓడిపోవటం జరుగుద్ది. కానీ ఆ ఎన్నికల్లో జరిగిన పరిస్థితి ఏంటి అంటే అధికారం తెలుగుదేశం పార్టీకి దక్కింది, ప్రతిపక్ష స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కింది. కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీటీసీ స్థానం నుంచి ఎంపీ స్థానం వరకు ఒక్కటంటే ఒక్క స్థానం కూడా దక్కించుకోలేకపోయింది.
మొత్తం అన్నిటి దగ్గర జీరో.
ఇది ఒక కేస్ స్టడీ.
ఓకే.
అంటే ప్రజలు ఓడిస్తే ఎదురయ్యే ఫలితం కాదు అది, ప్రజలు శిక్షిస్తే ఎదురయ్యే ఫలితం అది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర విభజనకి కారకులుగా ప్రజలు భావించి అటువంటి శిక్షకు గురి చేశారు.
ఇటువంటి నేపథ్యంలో అంటే సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీతో అంటిపెట్టుకొని ఉన్న నాయకులందరూ కూడా వివిధ రాజకీయ పార్టీల్లోకి ఫిరాయించి వాళ్ళ రాజకీయ భవిష్యత్తును సుస్థిరం చేసుకున్న తీరు చూసాం మనం. చాలామంది వివిధ హోదాల్లో అప్పటి వరకు అద్భుతమైన అధికారాన్ని చెలాయించిన హోదా హంగు ఆర్భాటంతో తిరిగిన నాయకులు కూడా రాజకీయంగా కనుమరుగైపోయిన వాళ్ళని చూసాం మనం ఆ ఎన్నికల తర్వాత.
అవును.
ఇటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. 2019 ఎన్నికల్లో కూడా దాని పనితీరు ఏమీ మెరుగుపడలేదు.
అవును అవును.
తర్వాత 2020లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ దాని పనితీరు ఏం మెరుగు కాలేదు. ఇటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టడం అని అంటే అదేమి ఆషామాషి వ్యవహారం కాదు, ఒక కత్తి మీద సాము లాంటి వ్యవహారం. ఎందుకనంటే ఇప్పుడు నిస్తేజంగా నిర్వీర్యంగా మారిపోయిన కాంగ్రెస్ పార్టీకి, ఒక స్తబ్దతలో ఉండిపోయిన కాంగ్రెస్ యాక్టివిటీకి జవసత్వాలు అందించగలిగే నాయకురాలుగా షర్మిలని ఇవాళ కాంగ్రెస్ నాయకత్వం భావిస్తుంది.
సరే, ఇప్పుడు షర్మిల గారు బాధ్యతలు తీసుకుని ఒకవైపు ప్రత్యేక హోదా సాధన కోసం ఉద్యమం చేసినా, లేదంటే వైసీపీ ప్రభుత్వ వైఫల్యాల మీద ఆమె ఉద్యమం చేసినా ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకునే పరిస్థితి ఉందంటారు?
ఇక్కడ ఒకటి వాస్తవమైన పరిస్థితి ఏంటంటే ప్రస్తుతం షర్మిల గారు బాధ్యతలు తీసుకోబోతున్న సమయానికి, ఎన్నికల నోటిఫికేషన్ రాబోతున్న సమయానికి ఇప్పుడు ఆమె ఏదో పెద్ద ఉద్యమ కార్యాచరణ ఎంచుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమ నిర్మాణాన్ని టేకప్ చేసి ప్రజల్లోకి వెళ్ళగలిగేంత సమయం లేదు.
అవును,
అంటే ఆ యాంపుల్ టైం ఆమెకి దక్కలా. అక్కడ 3 నెలల్లో ఎలక్షన్స్ ఉంటాయి.
లేదు, 3 నెలల సమయం ఉంది.
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేప్పటికి 2 నెలల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ అంతటి అంటే తన పోరాట పందాన్ని ప్రదర్శించగలిగే అంతటి సమయం ఆమెకు అక్కడ లేదు. అయితే ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే నేను ఇందాక ప్రస్తావించినట్టుగానే ఒక ముళ్ళ కిరీటం లాంటి బాధ్యత ఎత్తుకోవడానికి వాళ్ళ షర్మిల గారు సాహసించి ముందుకు వస్తున్నట్టు లెక్క. కాకపోతే ఇక్కడ ఆమె రాజకీయ నేపథ్యం మనం ఒకసారి గమనించుకుంటే సవాళ్ళని తీసుకోగలిగే ధైర్యం, తెగువ, మొండితనం ఉన్న మహిళగా షర్మిల గారు ఆల్రెడీ ప్రూవెన్ ఫ్యాక్టర్.
అవును
ఇవాళ కొత్తగా మనం షర్మిల గారిని చూడటల్లా. ఒక దశాబ్ద క్రితం జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసులు నమోదైన సందర్భంగా మొట్టమొదటిగా అంతకు ముందు వరకు ఏంటంటే రాజశేఖర రెడ్డి గారికి ఒక కూతురు ఒక కొడుకు అనేది ప్రజాబాహుల్యానికి తెలుసు తప్ప, రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిగా జగన్మోహన్ రెడ్డి కొంతమందికైనా తెలుసు తప్ప, 2009 ఎన్నికల్లో పోటీ చేసి ఎంపీగా గెలిచిన దగ్గర నుంచి జనసామాన్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు నాంతం తప్ప, రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి షర్మిల అని పేరు వినటం తప్ప బహుశా ఆ కుటుంబానికి సన్నిహితంగా ఉండే కొద్దిమంది తప్పిస్తే బయట కాంగ్రెస్ పార్టీలో కూడా అందరికీ తెలియకపోవచ్చు.
అవును అవును, తెలీదు. అవును.
అటువంటి నేపథ్యం నుంచి ఒకసారి రాజశేఖర రెడ్డి గారు చనిపోయి జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసులు నమోదయ్యి విచారణ జరిగి ఆయన అరెస్ట్ అయిన తర్వాత వాస్తవంగా అప్పటికి కొత్తగా ఏర్పడ్డ పార్టీ వైసీపీ పార్టీ కాంగ్రెస్ పార్టీతో విభేదించి తను సొంతంగా పార్టీ ఏర్పాటు చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు, తాను ఎంపీగా, వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యేగా అప్పటికి కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పదవులకు రాజీనామా చేసి తమ పార్టీ తరఫున తిరిగి ఉప ఎన్నికలకు ఎదుర్కొని వాళ్ళు నెగ్గిన నేపథ్యంలో ఆ తర్వాత కొద్ది రోజులకి ఈ కేసులు, ఈ అరెస్టు పర్వం కొనసాగింది.
అవును.
ఇటువంటి సందర్భంలో సహజంగా ప్రజల్లో జరిగిన చర్చ ఏంటి అంటే, నిన్నగాక మనం కొత్తగా పార్టీ పెట్టారు, ఆ పార్టీకి ఉంది ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యేనే. ఇప్పుడు ఆయన మీద, పార్టీ అధ్యక్షుడి మీద ఇంత గంభీరమైన ఆరోపణలతోటి కేసులు నమోదైనాయి, ఆయన అరెస్ట్ చేశారు, వేల కోట్ల రూపాయల అక్రమాలకి అవినీతికి పాల్పడినట్టుగా ఛార్జ్షీట్లు నమోదవుతూ ఉన్నాయి. ఇక ఈ పార్టీ భవిష్యత్తు కనుమరుగే, ఇక రాజకీయంగా వైసీపీ పార్టీ భూస్థాపితం అవటం ఖాయం అని చెప్పని సహజంగానే ప్రత్యర్థులు భావించారు, ప్రజల్లో కూడా చర్చ జరిగింది.
అవును.
అటువంటి సందర్భంలోనే షర్మిల గారు ఒక మొక్కవోని పట్టుదలతోటి, వాస్తవంగా అసలు ఈ పార్టీకి ఇంకా దిక్కెవరు, పార్టీ అధ్యక్షుడు, క్రౌడ్ పుల్లరు, స్టార్ క్యాంపెయినర్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారనుకున్న నేపథ్యంలో ఎవరూ ఊహించని కోణంలో షర్మిల గారు ముందుకు రావడం జరిగింది. మా అన్న సంధించిన బాణాన్ని నేను అని చెప్పని ఒక ఆడపిల్ల ఆమె చూపించిన మొండితనం, పోరాట పటిమ, 3000 కిలోమీటర్ల పైగా ఆమె చేసిన పాదయాత్ర ఆ పార్టీకి తిరిగి ఆక్సిజన్ ఇచ్చినట్టయింది. నిస్తేజంగా మారిపోద్ది అనుకున్న పార్టీని బలపరిచి ఆయన జైల్లో ఉండగానే ఆయనకు మద్దతుగా రాజీనామా చేసిన ఎమ్మెల్యేలు ఉప ఎన్నికలను ఎదుర్కొంటున్న సందర్భంగా స్టార్ క్యాంపెయినర్గా వాళ్ళ తల్లి విజయలక్ష్మి గారు, శర్మ గారు వాళ్ళ తరపున ప్రచారం చేసి 15 అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి డిపాజిట్లు రాకుండా పోయినాయి.
ఓకే.
అంతటి ఘన విజయం, అంతటి భారీ మెజార్టీతోటి వైసీపీ అభ్యర్థులు గెలవడం జరిగింది. అక్కడ వైసీపీ పార్టీకి భవిష్యత్తు ఉంది, ప్రజల్లో ఆ పార్టీ మనుగడ కొనసాగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి ఆప్షన్స్లో కూడా ఆ పార్టీకి సమర్థ నాయకత్వం అందించగలదు అని చెప్పని తన తాను రుజువు చేసుకోవడం ద్వారా ఆ పార్టీకి జవసత్వాలు అందించింది షర్మిల గారు.
అవును.
కానీ వాస్తవంగా 2014 ఎన్నికల్లో అదే ప్రచారం చేశారు, 2019 ఎన్నికల్లో కూడా అదే ప్రచారం చేశారు. ఇంత ప్రచారం చేసి ఆ పార్టీకి అన్ని అండదండలు అందించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి షర్మిల గారికి నిరాదరణ ఎదురైందనేది వాస్తవం. ఆమెకి తగిన గుర్తింపు, ప్రాతినిధ్యం ఆ పార్టీలో ఇవ్వలేదనేది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలోనే అన్నతోటి ఆమె విభేదించడం జరిగింది. సహజంగా రాజకీయాల్లోకి రాకముందు వేరు, వచ్చి ఆ పార్టీ తరపున బాధ్యతలు స్వీకరించి ప్రచార బాధ్యతలు మోస్తూ ప్రచారం చేస్తూ అన్నకి అండదండలు అందిస్తున్న నేపథ్యంలో తగిన గుర్తింపు తనకు కూడా దక్కాలని ఆశించడం తప్పటానికి వీల్లేదు. ఆశించిన షర్మిల గారికి అక్కడ 100కి 100 పాళ్ళు నిరాశ ఎదురైందనేది వాస్తవం.
సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకున్న తర్వాత నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని పేరు ప్రస్తావిస్తూ విమర్శలు చేసే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఎలా ఉంటుంది సార్?
అంటే ఒకటి, షర్మిల గారి రాజకీయ ప్రస్థానం మనం గమనించుకుంటే ఆమె చేయదలుచుకుంటే ముక్కుసూటి విమర్శలే చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినా, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించినా, కేసీఆర్ గారిని విమర్శించినా, ఇప్పుడు మళ్ళీ తిరిగి పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయ ప్రత్యర్థిగా పోరాటం ఎంచుకోవాల్సి వచ్చినా నిర్మోహమాటంగానే ముక్కుసూటిగానే విమర్శలు సంధించగలిగే స్థైర్యం ఆ అమ్మాయి దగ్గర ఉంది అనేది నేను ఎందుకు అంత బలంగా చెప్తున్నాను అని అంటే, బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలోనే బిఫోర్ ఇండిపెండెన్స్ కానీ ఇవాళ కానీ ఇప్పుడున్న ఆధునిక రాజకీయాల్లో కానీ షర్మిల గారిలాగా 2 సార్లు 3,000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసిన మహిళ ఇంకొకళ్ళు లేరు.
ఓకే. అవును.
అంతటి పోరాట పటిమ ప్రదర్శించగలిగింది. అంటే ఆ మానసిక స్థైర్యం ఆ అమ్మాయి దగ్గర ఉంది. సవాళ్ళని అంటే ధీటుగా దాటిగా ఎదుర్కోగలిగే స్థైర్యం ఆ అమ్మాయి దగ్గర ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నేను అవమానపడ్డాను, నా అవకాశాలు కోల్పోయి నేను ఉపయోగపడిన దానికి ప్రతిఫలంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు తగిన గుర్తింపు ఇవ్వలేదు అన్న భావనలో ఉన్న అమ్మాయి రాజీ పడుతుందని చెప్పని నేను అనుకోవటంలా.
ఓకే.
ఎట్టి పరిస్థితులు ఆ పోరాట పటిమ ప్రదర్శించడం ఖాయం. ఇక్కడ గమనించుకోవాల్సింది కూడా ఏంటంటే, ప్రజలు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన సానుభూతి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని ఆరోపణలు ఉన్నా ఆయన అవినీతి చేశారు అని చెప్పని ఛార్జ్ షీట్లలో సిబిఐ డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి ఎస్టాబ్లిష్ చేస్తున్నా కూడా ప్రజలు తండ్రి చనిపోయినా రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పాలనని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ప్రజలు ఆయన ఆదరించడం జరిగింది.
అవును.
ఇటువంటి నేపథ్యంలో అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటి, సానుభూతి అనేది చాలా బలీయమైన ఫ్యాక్టర్గా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడింది.
ఓకే.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల విక్టిమ్గా మారిన షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి ఇవాళ ఆ పార్టీ మనుగడని కాపాడిన షర్మిల గారికి అన్యాయం జరిగింది అనే భావన 100కి 100 పాళ్ళు ఆమె పట్ల సానుభూతి వ్యక్తం కావడం ఖాయం. అది 100కి 100 పాళ్ళు అధికార వైసీపీ పార్టీకి గొడ్డలు పెట్టు లాంటి పరిణామం.
సరే, ఇప్పుడు వైఎస్ఆర్ అభిమానులు కూడా ఇప్పుడు కుటుంబంలో చీలిక వచ్చినట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అభిమానులు కూడా చీలిపోయే పరిస్థితి ఉందా? దానివల్ల వైసీపీకి ఇంకా ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉందా?
ఇక్కడ ఒకటి వాస్తవం ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి హఠాత్ మరణం నేపథ్యంలో వైఎస్ఆర్ అభిమానులు అని చెప్పని ఒక కొత్త వర్గాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, కాంగ్రెస్ అభిమానులు వాళ్ళందరూ సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీ ద్వారా 1978లో రెడ్డి కాంగ్రెస్లో గెలిచి తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించిన రాజశేఖర రెడ్డి గారు 78 నుంచి 2009లో వారు చనిపోయేదాకా దాదాపుగా 32 సంవత్సరాల పాటు, 31 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చలామణయ్యారు. 2 సార్లు పీసీసీ అధ్యక్షుడిగా పనిచేశారు, 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు, సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా, ఎంపీగా, మాజీ మంత్రిగా పనిచేస్తున్న నాయకుడు ఆయన. ఆయన ప్రస్థానం మొత్తం కాంగ్రెస్ పార్టీతోటే.
ఓకే.
కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ శ్రేణులు వాళ్ళు, ఆ కాంగ్రెస్ శ్రేణులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన నేపథ్యంలో నిర్వీర్యమైన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి వెనక ర్యాలీ అయ్యారు. ఇవాళ తిరిగి కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవనం పొందే ఆస్కారం కనపడింది. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీలో ఆయనకైనా సృష్టించుకుంటున్న సంక్షోభం, ఆయన ఏంటి ఇప్పుడు వ్యూహకర్తల సర్వే ఫలితాలు దేని మీద ఆధారపడి కొంతమంది అభ్యర్థులకి అభ్యర్థిత్వాలు నిరాకరిస్తూ ఉన్నారు.
ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఒక రాజకీయ ఆశ్రయం కావాలి కదా. ఇవాళ నిన్నటి వరకు ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఎంత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ప్లాట్ఫామ్ మీద గెలిచినా, ఎంత జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్తో గెలిచినా, స్థానికంగా సుదీర్ఘకాలం క్రియాశీలక రాజకీయాల్లో ఉన్న నాయకులుగా వాళ్ళకు కూడా ఎంతో కొంత ఓట్ బ్యాంక్ అనేది కన్సాలిడేట్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది.
అవును.
అటువంటి నేపథ్యంలో వాళ్ళని పూర్తిగా నిరాదరణకు గురి చేస్తా ఏకపక్షంగా, ఎందుకంటే నిన్న ఈరోజు వార్తలు వస్తున్న దాని ప్రకారం చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లేదు ప్రాంతీయ పర్యవేక్షకులు, లేదంటే ముఖ్యమంత్రి గారి పిఎస్ ధనుంజయ రెడ్డి గారు ఆయన మాట్లాడుతున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలతోటి కనీసం మీకు పలానా కారణం వల్ల మేము అవకాశం కల్పించలేకపోతున్నాను, భవిష్యత్తులో మెరుగైన అవకాశాలు ఇస్తాను, మీరు కొద్ది రోజుల పాటు వెయిట్ చేయండి అని చెప్పని ఆయన డైరెక్ట్గా మాట్లాడే చొరవ కూడా చూపించలేదు అని చెప్పనేది 100% అది వాళ్ళ అహం దెబ్బతీస్తుంది.
ఓకే. అవును.
మేము నిరాదరణకు గురయ్యామన్న భావనలో ఏర్పడటం ఖాయం.
ఎస్.
ఇటువంటి నేపథ్యంలో వాళ్ళకి ఇప్పటివరకు తెలుగుదేశంకో జనసేనకో రావడానికి నిన్నటి వరకు వీళ్ళని దూషించున్నారు, వేరే ప్లాట్ఫామ్ లేదు. ఇటువంటి సందర్భంలో వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్గా కాంగ్రెస్ పార్టీ కనిపిస్తుంది.
కనిపిస్తుంది. యా.
పైగా వీళ్ళందరూ మాతృ సంస్థ, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ.
అవును అవును.
ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పటివరకు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఒక క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న నాయకత్వం లేదు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి అమ్మాయిగా ఆల్రెడీ తను గతంలోనే వైసీపీ పార్టీ నుంచి, తర్వాత తన సొంత వైఎస్ఆర్టీపీ పార్టీ నుంచి ఆ పోరాట తత్వాన్ని ప్రదర్శించిన నాయకురాలుగా తను తను ఆల్రెడీ ప్రూవ్ చేసుకుని ఉంది.
అవును.
ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా షర్మిల గారి వల్ల ఒక స్ఫూర్తివంతమైన నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి దక్కడానికి ఆస్కారం ఉంది. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంకృతం వల్ల సృష్టించుకున్న సంక్షోభ పర్యవసానం కాంగ్రెస్ పార్టీ వైపు వలసలు రావడానికి కూడా ఆస్కారం ఉంది.
ఓకే. యా.
ఇది 100కి 100 పాళ్ళు ఒక రైట్ టైంలో కాంగ్రెస్ పార్టీ ఒక సరైన మూవ్, అంటే షర్మిల గారికి బాధ్యతలు అప్పచెప్పడం, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఆ పార్టీ నుంచి తిరిగి ఏ పార్టీ నుంచి అయితే తన మూలాలు బలపడినాయో అదే దిశగా ఇవాళ ఆయనే బలవంతాన్ని తరిమేస్తున్నట్టు అవుతుంది కొంతమంది నాయకుల్ని.
అవును అవును.
వాళ్ళు రాజకీయ ఆశ్రయం పొందడం ఖాయం. ఎంత స్థాయి ప్రభావితం చూపుద్ది అనేది రేపు అంతిమంగా ప్రజలు తీర్పు వచ్చినాక వ్యక్తం అవుద్ది.
ఎస్.
కాకపోతే ఒకటి వాస్తవం ఏంటి అంటే ఎంత స్థాయి ప్రభావం అయినా చూపిని కాంగ్రెస్ పార్టీ రేపు ఇప్పుడున్న 1% నుంచి అది 2% పెరుగుద్దా, 5% పెరుగుద్దా, 6% పెరుగుద్దా, ఎంత స్థాయి పోలరైజేషన్ ఆ పార్టీకి అనుకూలంగా చేసుకోగలిగినా సరే అంత స్థాయి నష్టం మాత్రం అధికార వైసీపీ పార్టీకి అనేది 100కి 100 రూపాయలు రూఢి అయిన ఫ్యాక్ట్ అది.
వైసీపీ. ఎస్. యా, చూద్దాం సార్ ఏ విధంగా ఉంటుందో. షర్మిల గారి బాధ్యతలు అతి త్వరలోనే స్వీకరిస్తారని తెలుస్తుంది. దాని తర్వాత పర్యవసానాలు ఎలా ఉంటాయో చూద్దాం. Thank you very much.